ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం.
ఈశ్వరుడు సకల జీవుల హృదయములందుండి వారిని తన మాయచేత అనేక భావములతో భ్రమింపజేయుచు సంసార చక్రమునందు వేగముగా త్రిప్పుచున్నాడు. ఆ ఈశ్వరుడినే నీవు సర్వభావముల చేత శరణు పొందుము. అతని అనుగ్రహము వలన నీవు పరమశాంతిని శాశ్వతమైన స్థానమును పొందగలవు.
ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం.
ఈశ్వరుడు సకల జీవుల హృదయములందుండి వారిని తన మాయచేత అనేక భావములతో భ్రమింపజేయుచు సంసార చక్రమునందు వేగముగా త్రిప్పుచున్నాడు. ఆ ఈశ్వరుడినే నీవు సర్వభావముల చేత శరణు పొందుము. అతని అనుగ్రహము వలన నీవు పరమశాంతిని శాశ్వతమైన స్థానమును పొందగలవు.